Well educated. మీరు కూడా ఇలాంటి ప్రజల్ని మభ్యపెట్టే మాటలు, మోసపుచ్చే మాటలు చెప్తే ఎవరన్నా నమ్ముతారా అని నేను అడుగుతాను. ఇంకా మేము పోయి అడిగినామని అర్థం ఉంది మాకు, ఎందుకంటే మేము అధికారంలో లేము. You are in power in the centre for the last ten years. Me finance minister ఉంది, ప్రైమ్ మినిస్టర్ కూడా అక్కర్లేదు దానికి. ఫైనాన్స్ మినిస్టర్ అడిగితే చెప్తుంది ఆమె, ఏ రాష్ట్రానికి ఎన్ని కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి, ఏ రకంగా అప్పులు చేశారు, వాళ్ళ రీ పేమెంట్స్ ఎట్లుండాలి, ఇవన్నీ మానిటర్ చేసే సెంట్రల్ గవ సెంట్రల్ గవర్నమెంట్కి తెలియకుండా అప్పులు చేయడానికి అవకాశం ఉందా? అలాంటి ప్రొవిజన్ ఎక్కడైనా ఉందా ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా? అది కేరళలో కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నారు, అయినా కూడా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ తెలియకుండా అక్కడ వాళ్ళు అప్పులు తెచ్చుకోవడానికి ఉందా? లేదు కదా. కాబట్టి ఏమంటే ఇదంతా కూడా మోసం చేస్తూ ఉన్నారు. పక్కాగా మభ్యపెట్టే మాటలు, మై మైమరిపించే మాటలు తప్ప మరొకటి కానే కాదు. ఇవాళ రాష్ట్రం అప్పుల పాలే ఆర్థికంగా దివాళా తీసిన తరుణంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది చాలా అవసరము. ఈ ప్రత్యేక హోదా కోసం అందరం కూడా రాజకీయాలకు అతీతంగా ముందుకు రావాలి. ప్రత్యేకించి ఇవాళ ఇండియా కూటమిని ప్రభుత్వం ఏర్పడడానికి అందరు కూడా సహకరిస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదాకు సాధించుకోవడానికి కూడా మంచి అవకాశం ఇందులో ఉంటుంది. ఇది దాన్ని గుర్తుపెట్టుకొని తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా ముందుకు రావాలి. రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలి. రేపు జూన్ రెండవ తేదీ ఏదైతే ఉందో ఈ పదేళ్ల కాలంలో రాష్ట్రానికి జరిగిన అన్యాయం పైన అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనిపైన మాట్లాడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.